హలో అండి, నేను drkranthi gynecologist. ఇవాళ నేను మీకు birth spacing గురించి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను. birth spacing అంటే ఏం లేదు, ఒక బిడ్డకి ఇంకో బిడ్డగా మధ్య ఉన్న గ్యాప్నే birth spacing అంటారు. birth spacing ఎన్ని సంవత్సరాలు ఉండాలి? ఒక సాధారణంగా ఒక birth spacing ఒక బేబీ నుంచి ఇంకో బేబీకి ఒక 2 years, minimum 2 years gap పెట్టుకుంటే మంచి. 2 to 3 years, 3 years పెట్టుకుంటే మరీ మంచిది. మినిమం అయితే 2 years gap పెట్టుకోవాలి ఒక బేబీ నుంచి ఇంకో బేబీకి. దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంది? అడ్వాంటేజెస్ అంటే for recovery for the pregnant woman. Delivery అయింది అమ్మాయికి ఇంతకుముందు ఉన్న స్ట్రెస్ నుంచి రికవర్ అవ్వడం, వాళ్ళ ప్రెగ్నెన్సీ యొక్క స్ట్రెస్, దాని యొక్క హెల్త్ రికవరీ కావడం, వాళ్ళ న్యూట్రిషన్ రికవరీ కావడం, ఎనర్జీ రికవరీ కావడం. సో మన బేబీ డెలివరీ అయ్యేటప్పుడు మన 9th month వరకు, 10th month baby growth కోసము తల్లి నుంచి చాలా న్యూట్రియంట్స్ కానీ బ్లడ్ కానీ అంతా తల్లే సమకూర్చాలి కదా. సో డెలివరీ అయ్యేంత వరకు బేబీ తల్లి నుంచి మనకు తీసుకుంటుంది, న్యూట్రియంట్స్ తీసుకుంటుంటుంది. డెలివరీ అయిన తర్వాత కూడా ఆ తల్లి నుంచి పాల రూపంలో మనకు న్యూట్రియంట్స్ తీసుకుంటుంటుంది. కాబట్టి డెలివరీ అయిన తర్వాత మనకు ఒక మెంటల్ స్టెబిలిటీ కానీ ఈ హెల్త్ కోసం అంతా కానీ మా birth spacing మంచిది. సో ఆ బర్త్ని, బిడ్డని పెంచేదానికి కానీ తల్లికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ మదర్ మెటర్నల్ హెల్త్ బాగా అయ్యేదానికి మనకు ఈజీగా ఉంటుంది. ప్లస్ బేబీతో స్పెండ్ చేసేదానికి కూడా మదరు చాలా ఈజీగా ఉంటుంది birth spacing ఉంటే. ఇప్పుడు డిసడ్వాంటేజ్ గురించి చెప్తాం. డిసడ్వాంటేజ్ అంటే ఏంటంటే బేబీ డిసడ్వాంటేజ్. బేబీ డిసడ్వాంటేజ్ అంటే నెల తక్కువ పుట్టే బిడ్డలు పుట్టే అవకాశాలు ఉంటాయి. అంటే birth spacing తక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి పుట్టే అవకాశాలు ఉంటుంది. birth spacing తక్కువ ఉన్న వాళ్ళకి ప్రీటర్మ్, నెల తక్కువ బిడ్డలు పుట్టే అవకాశాలు, తల్లికి బీపీ వచ్చే అవకాశాలు కానీ, బేబీకి ఐయూజిఆర్ అంటే గ్రోత్ రిటార్డేషన్ అంటారు. ఆ గ్రోత్ రిటార్డేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, అంటే గ్రోత్ తక్కువ ఉండడం, లో బర్త్ వెయిట్, అండర్ వెయిట్, బిడ్డ బరువు తక్కువగా పుట్టే అవకాశాలు కూడా ఉంటాయి birth spacing తక్కువ ఉన్న వాళ్ళకి. మదర్ కాంప్లికేషన్స్, ఇప్పుడు ఫస్ట్ పెద్ద ఆపరేషన్ చేశారు, రెండో పెద్ద ఆపరేషన్ చేసినప్పుడు birth spacing లేనప్పుడు మనకు ఆ స్కార్ రప్చర్, లోపల గర్భసంచికి పొర ఉంటుంది కదా, గర్భసంచి పొర, అది పగిలే అవకాశం, అంటే ఇప్పుడు పెయిన్స్ వచ్చేంతవరకు వెయిట్ చేస్తే అది పగిలే అవకాశాలు ఉంటాయి. మనకు మదర్కి ఇంకా ఈ హెల్త్ న్యూట్రిషన్ ఉంటుంది కదా, ఆ రీగెయిన్ పీరియడ్లో మనము ఆల్రెడీ డెలివరీ అయిన తర్వాత మదర్ అనేది డిప్లీషన్ స్టేట్లో ఉంటుంది, న్యూట్రిషన్ డిప్లీషన్ స్టేట్లో ఉంటుంది. మనం వెంటనే ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నాం అనుకోండి, ఆ న్యూట్రిషన్ డిప్లీషన్ ఇంకా నెగిటివ్లోనే ఉంటుంది అనమాట. ఆ న్యూట్రిషన్ డిప్లీషన్ నెగిటివ్లో ఉండడం వల్ల వాళ్ళకి హెల్త్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్, వాళ్ళ nutrition status, energy status, health status అంతా మనకు తల్లికి కొద్దిగా డిఫికల్ట్గా ఉంటుంది రీగెయిన్ చేసేదానికి. సో ఇద్దరు బిడ్డలు కూడా పెంచడం కష్టం అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ బిడ్డ 6 మంత్స్ కన్సీవ్ అయ్యింది, బిడ్డకి 1.5 ఇయర్ వచ్చే లోపలికి మళ్ళీ ఇంకో బిడ్డ వచ్చేసి ఉంటుంది. సో ఇద్దరు బిడ్డలతో బిడ్డ ఇద్దరిని పెంచడం అనేది తల్లికి మెంటల్ స్టెబిలిటీ కానీ తల్లిదండ్రులకి ఇద్దరికి చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి బర్త్ స్పేసింగ్స్ అనేది మనము మెయింటైన్ చేయమని చెప్తాము. ఈ birth spacing ఎలా మెయింటైన్ చేయాలి? First and foremost exclusive breast milk ఇచ్చామనుకోండి, బిడ్డకి 6 months exclusive bed rest ఇస్తే లాక్టేషనల్ అమనోరియా అంటారు. అంటే కొంతమందికి పాలు ఇచ్చేంత వరకు డేట్లు రావు. అట్లాంటప్పుడు మనకు birth spacing మెయింటైన్ చేయొచ్చు. మన contraceptive device అంటే మాత్రలు ఉంటాయి, ocps, oral contraceptive pills అని, ఆ ట్యాబ్లెట్స్ యూజ్ చేసుకోవచ్చు. ఎమర్జెన్సీ కాంట్రాసెప్టివ్ పిల్స్ అంటే, ఎమర్జెన్సీ అంటే ఇప్పుడు డేట్ అయినా 14వ తారీఖు 13వ తారీఖు భార్యాభర్తలు ఉన్నప్పుడు ఎమర్జెన్సీ కాంట్రాసెప్టివ్ పిల్స్ మింగితే మనకు నెక్స్ట్ కన్సీవ్ కాకుండా గర్భం నిలబడకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది అనమాట. iucd, intra uterine contraceptive devices అంటారు. అంటే డెలివరీ అయిందని ఏం చేస్తామంటే మేము డెలివరీ అయిన తర్వాత గర్భవతులకి గర్భసంచిలోకి ఒక డివైస్ పెట్టిస్తూ ఉంటారు, లూప్ అంటారు. ఆ లూప్ పెట్టడం వల్ల అది కొన్ని లూప్స్ 3 ఇయర్స్ వర్క్ చేస్తాయి, కొన్ని లూప్స్ 10 ఇయర్స్ వర్క్ చేస్తాయి. కాబట్టి మనకి ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ కావాలనుకుంటామో ఆ లూప్ తీసేస్తే మళ్ళీ ప్రెగ్నెన్సీ నిలబడే ఛాన్స్ ఉంటుంది. సరే, ఇది డెలివరీ అయిన వాళ్ళకి birth spacing చెప్పాను కదా, 3 years, 2 to 3 years main. అదే అబార్షన్ అయిన వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి ఎన్ని రోజులు birth spacing? అబార్షన్ అయిన వాళ్ళకి birth spacing minimum 6 months maintain చేయమంటాం. 6 మంత్స్ మెయింటైన్ చేయడం వల్ల వాళ్ళు చేసుకోవచ్చు birth spacing అనేది. ఇంకోటి, ఎవరికి birth spacing వద్దని చెప్తాం. ఇది రేర్, అంటే 35 ఇయర్స్ దాటిన వాళ్ళకి birth spacing అంత స్ట్రిక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు. 35 ఇయర్స్ దాటిన వాళ్ళకి ఒక 1 ఇయర్ గ్యాప్ పెట్టుకున్న మనం ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేసుకోవచ్చు. కాబట్టి నేను చెప్పేది వీళ్ళకి ఎందుకంటే 1 ఇయర్ తక్కువ లెస్ అని చెప్తున్నానంటే, 1 ఇయర్ లెస్ అంటే వాళ్ళకి ఏజ్ పెరిగే కొద్దీ మనకు ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళకి అబార్షన్లు అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. అంటే మంచి ఎగ్స్ ఉండవు లోపల. కాబట్టి వాళ్ళు ఎర్లీగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే మంచిది. ఇంకా సరే, ఇంకో డౌట్ ఉంటుంది, సరే birth spacing చేయలేదు, వెంటనే నిలబడింది, ఏమైనా అబార్షన్ చేసుకోవాలా? అబార్షన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. రెగ్యులర్గా మీ డైట్, ఫుడ్, మీ మెంటల్ స్ట్రెస్ తగ్గించుకొని రెగ్యులర్గా డాక్టర్ దగ్గర చెకప్ చేసుకుని డాక్టర్ చెప్పిన మాత్రలు తీసుకుంటూ వాళ్ళ సలహాలు పాటిస్తూ ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఈ birth spacing గురించి మీకు అర్థమైందని భావిస్తున్నాను. ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ చేయండి. ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.